పంటలో అసలు ఏ సమస్య ఉంది, ఏ సమస్యకు మనం ఏ మందులు కొడుతున్నాము, పై ముడతకు ఏ మందు, అటు పంటకు ప్రయోజనం ఉంటుంది, ఎక్కువ పెట్టుబడి కాకుండా ఉంటుంది. రైతన్నలు గమనించాలి. మిరప తోట నాటిన తర్వాత అయితే ఈ విధంగా మీరు గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది, ఆల్రెడీ ముడత అనేది అటాక్ అవుతుంది. అంటే ఇది రసం పీల్చే పురుగుల వలన ఇది అటాక్ అవుతూ ఉంది. మీరు గమనించినట్లయితే అర్థమవుతుంది. నల్లి తామర పురుగు వలన ఇది మొత్తం కూడా ఆకులు మీరు ప్రతిదీ కూడా గమనించవచ్చు. ఈ విధంగా మిరప నాటి ఇప్పటికి 10 నుంచి 12 రోజులు అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం రసం పీల్చే పురుగుల కోసం అదేవిధంగా ఫంగిసైడ్ కలిపి మందు పిచికారి చేయాలి. ఏ మందు అనేది మీకు పూర్తిగా తెలియజేస్తాను, వీడియో పూర్తిగా చూడండి. మిరప సాగు అంటేనే మిరప అన్ని పంటల్లో మిరప అనేది చాలా సెన్సిటివ్. ప్రతి తెగులైతే దీనికి వస్తుంది, ప్రతి ఆకు ముడత కానీ రసం పీల్చే పురుగుల బెడద కానీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా వస్తున్న చిట్టాకులు మొత్తం కూడా ముడతగా మారుతుంది. అంటే నాటిన కాడ నుంచి ఇప్పటి వరకు పిచికారి చేయలేదు కాబట్టి కొంతమంది 10 రోజులకు ఒకసారి మందు పిచికారి చేస్తారు, కొంతమంది 15 రోజులకు, కొంతమంది ఏ డిసీజ్ లేకుండా ఉన్నట్లయితే 15 రోజులకు ఒకసారి కూడా పిచికారి చేస్తారు. కాబట్టి మనమైతే మొదటి పిచికారి చేస్తున్నాం కాబట్టి ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ఎందుకంటే ఈ విధంగా ఆకులు మీరు గమనించిన వెంటనే మందు పిచికారి చేయవలసి ఉంటుంది. చేయకపోతే ఇది మొత్తం ఆకుముడతగా వైరస్గా కూడా అటాక్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి రైతన్నలు మొదటి దశలోనే గమనించి మీరు సాధ్యమైనంత వరకు మందు పిచికారి చేసుకోవడం వల్ల ప్రయోజనం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్క మొక్కను మీరు గమనించినప్పుడు ముడత సమస్య అనేది కనబడుతుంది. నల్లి తామర పురుగు వలన, రసం పీల్చే దోమల వలన అయితే ఈ సమస్య మనకు కనబడుతూ ఉంటుంది. పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ వీటి కోసం అయితే మొదటి స్ప్రేగా వాడుతున్న మందుల గురించి మీకు తెలియజేస్తాను. మీరు చూసినట్లయితే సల్ఫర్ 80% WDC మట్టి సల్ఫర్ మీకు అందరికీ తెలుసు. సల్ఫర్ కూడా మొక్కకు చాలా అవసరం. అదేవిధంగా ఈథియాన్ 40%, సైపర్మిత్రిన్ 5% ఈసీ ఇన్సెక్టిసైడ్ రసం పీల్చే పురుగుల కోసం పురుగు సమస్యను నివారించడానికి పనిచేస్తుంది. సో రెండు మందులు, ఫంగిసైడ్ ఒకటి, అది కలుపుకొని ప్రధాన పంటలో మిరపతోట నాటి 15 రోజులు, 12 నుంచి 15 రోజులు అవుతుంది కాబట్టి దీన్ని పిచికారి చేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. వీడియో పూర్తిగా చూడండి, పూర్తి స్థాయి సమాచారం మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది రైతులు కూడా మిరప సాగులో మొదటి నుంచి చివరి వరకు మందులు పిచికారి చేస్తూ ఉంటారు. అందులో చాలామంది కూడా ఆ రైతన్నలు మిరప తోటలో ఏ సమస్య ఉంది, ఏ సమస్యకు ఏ మందులు వాడాలో తెలియకుండా చాలామంది రైతన్నలు కూడా చెప్పిన మందులు, ఎవరు చెప్పిన మందులు, వాళ్ళు చెప్పిన మందులు, వీళ్ళు వాళ్ళు షాపులు ఎవరు మోటివేషన్ చేసినా ఆ మందులను పిచ్చిగా చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే పంటలో అసలు ఏ సమస్య ఉంది, ఏ సమస్యకు మనం ఏ మందులు కొడుతున్నాము, పై ముడతకు ఏ మందు స్ప్రే చేస్తున్నాము, కింది ముడత, అదేవిధంగా ఏ డిసీజ్ ఉంది, దాంతోపాటు ఏ పురుగుల అటాక్ తీవ్రత ఎక్కువ ఉందనేది మనం గమనించిన తర్వాత మాత్రమే మందులు పిచికారి చేయాలి. ఎందుకంటే చిన్న డోస్ నుంచి డోస్ పెంచుకుంటా పెంచుకుంటా పోవాలి. ఎందుకంటే మొక్క స్టాండర్డ్ చిన్నగా ఉంది కాబట్టి నాటిన 10 రోజుల మొక్క, 15 రోజుల మొక్కకు చిన్న స్టాండర్డ్ నుంచి చిన్న మోతాదులో అంటే తక్కువ మోతాదులో మందులు పిచ్చిగా చేసుకుంటా మనం తర్వాత కాస్ట్ మందులు పిచ్చిగా చేసుకుంటా పోవాలి. ఎందుకంటే సమస్యను తగ్గట్టుగా మందు పిచ్చిగా చేయడం వలన అటు పంటకు ప్రయోజనం ఉంటుంది, ఎక్కువ పెట్టుబడి కాకుండా ఉంటుంది. రైతన్నలు గమనించాలి. ఎందుకంటే మనం ప్రతిదీ కూడా తక్కువ పెట్టుబడిలోనే మంచి క్వాలిటీ మందులను అదేవిధంగా ఎక్కువ దిగుబడి తీయడానికి అయితే ప్రతిదీ కూడా ట్రై చేస్తూ ఉంటాము. గత 5 సంవత్సరాల నుంచి చాలామంది రైతులు కూడా ఫాలో అయ్యి వ్యవసాయం చేసిన వాళ్ళు కూడా ప్రతిదీ కూడా దిగుబడి కూడా బాగానే వచ్చింది. ఎక్కువ మొత్తంలో అంటే ఎకరానికి 25 నుంచి 28 క్వింటల వరకు దిగుబడి తీసిన రైతులు ఉన్నారు. 15 నుంచి 16 స్ప్రేయింగ్, 17 స్ప్రేయింగ్ మాత్రమే చేయడం జరిగింది. కాబట్టి దాంట్లో ఆర్గానిక్ బయోలు వాడకండి. ఫస్ట్ నుంచి బయోలు వాడినట్లయితే ఏమవుతుందంటే సప్పున లేసి వస్తుంది, గ్రోత్ ఎక్కువ వస్తుంది. అంటే చిట్టాకులు కాకుండా బర్రె బర్రె ఆకులు మొత్తం కూడా పెద్ద పెద్ద ఆకులు వస్తుంది కాబట్టి తమలపాకు లాంటి ఆకులు వస్తాయి. అవి మీకు లాస్ట్ కూడా చూపించడం జరిగింది, ఒక రైతు వాడడం జరిగింది, మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి. సో దానివల్ల ఏమవుతుందంటే త్వరగా వైరస్ అనేది అటాక్ అవుతుంది. మీరు సకాలంలో కెమికల్ వాడకపోవడం వలన, ఓన్లీ బయో గ్రోత్ మందులే వాడుతూ పోవడం వలన మొక్క గ్రోత్ వస్తుంది కానీ దాని తగ్గట్టు క్రాప్ లేకపోవడం, ఇటువంటి సమస్య ఎదురవుతుంది. కాబట్టి ఈ విధానాన్ని మీరు పాటించకండి. పదే పదే మీరు బయో కానీ గ్రోత్ మందులు కానీ పిచ్చిగా చేయకండి. మీరు గ్రోత్ మందు వాడాలంటే ఆర్గానిక్ గ్రోత్ నేను వాడతాను, ఆ వాడిన తర్వాత మీకు తెలియజేస్తాను. అప్పుడు మీరు అంటే 30 రోజుల తర్వాత అంటే 3 స్ప్రేయింగ్లు మనం 2 స్ప్రేయింగ్లు 15 రోజులు ఒకసారి, 15 రోజులు ఒకసారి, 30 రోజుల దశలో మనం 2 స్ప్రేయింగ్లు చేస్తాం. కాబట్టి 2 స్ప్రేయింగ్ తర్వాత మనకు మొక్క గిడిసబారిన మనం సెట్ ద్వారా మనం అడ్డం నిలువు అంతర్కృషి చేసిన తర్వాత ప్రతిదీ కూడా మనం కాంప్లెక్స్ చేసిన తర్వాత గ్రోత్ రాకపోతే సైడ్ బ్రాంచెస్ కానీ కొమ్మలు మిరపకు అవసరం కాబట్టి మిరప మొక్కలు స్టాండర్డ్గా హెల్దీగా ఉన్నప్పుడు గ్రోత్ వస్తుంది. ఒకవేళ గ్రోత్ రానట్లయితే బాగా ముడుతుండి గిడిసబారిపోయినప్పుడు మాత్రమే నేను ఆర్గానిక్ గ్రోత్ అని చెప్తాను. అది వాడడం వలన ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మిరప మొక్క ప్రతిదీ కూడా సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ ఎంత గజ్జి ముడత ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. సో అది వాడుకోండి. కానీ మొదటి 2 స్ప్రేయింగ్లు అయితే ఖచ్చితంగా మీరు నేను చూసినట్లయితే మీరు ఇది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, ఈథియాన్, కొంతమంది ఈథియాన్ పాస్మేట్ కాంబినేషన్లో వాడతారు. నల్లికి తామర పురుగు కంట్రోల్ అవుతుంది, ఆకుముడత సమస్య అనేది దాదాపుగా కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఈథియాన్ పాస్మేట్ కాంబినేషన్లో వాడుకోవచ్చు. దాంట్లో ఫంగిసైడ్ మీరు సల్ఫర్ వాడుకోవచ్చు. సల్ఫర్ కూడా మొక్కకు చాలా అవసరం కాబట్టి ఇది కూడా ఫంగిసైడ్ సంబంధించిన సమస్యను కంట్రోల్ చేస్తుంది. బూజు తెగులు కానీ అన్ని రకాల ఫంగిసైడ్ సమస్యను కంట్రోల్ చేస్తుంది కనుక దీన్ని కూడా మీరు సల్ఫర్ని దాంట్లో యాడ్ చేసుకుని వాడుకోవచ్చు. లేదా పురుగు సమస్య ఉండి ముడత సమస్య కూడా ఉన్నట్లయితే ఈథియాన్ ప్లస్ సైఫర్మిత్రిన్ కలిగిన కాంబినేషన్లో కూడా దీన్ని అదేవిధంగా ఈ సల్ఫర్ ఫంగిసైడ్ రెండు కలిపి కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 2 ఎకరాలకు ఓన్లీ ఎంత 500 ml మాత్రమే, ఇంకా దీనిలో మందు మిగిలింది. ఎందుకంటే మనం ఓన్లీ మొక్క పైన మాత్రమే స్ప్రే చేస్తున్నాం, మొత్తం స్ప్రే చేస్తలేం కాబట్టి ఛార్జింగ్ పంపుతో మనం ఓన్లీ మొక్క మీద మాత్రమే స్ప్రే చేస్తున్నాం కాబట్టి 5 నుంచి 10 ml చొప్పున అంటే మొక్కకు మొక్క మాత్రమే స్ప్రే చేసుకుంటూ పోతున్నాం కాబట్టి మందు కూడా తక్కువ పడుతుంది. సో ఎక్కువ డోస్ పెంచి పిచ్చిగా చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు చిన్న మొక్క కాబట్టి ఎక్కువ డోస్ పెంచి ఎక్కువ మోతాదు పెంచి మందు కలిపి పిచికారీ చేసినా మొక్క కూడా కాలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో రైతులు గమనించాలి, ఏ మందైనా ఏం కాదని అనుకోకూడదు. ఎందుకంటే మోతాదును మించి మీరు పిచికారీ చేయడం వలన మొక్కకు కూడా డ్యామేజ్ కలుగుతుంది. రైతులు గమనించాలి. సో ఇవి రెండు కూడా ఈరోజు వాడడం జరుగుతుంది. సో ఇది కామన్గా వాడే మందులు అయినప్పటికీ కూడా ఎందుకు చెప్తున్నానంటే ప్రతిదీ కూడా మనం ఈ 2024 సంవత్సరంలో మిరప సాగు ఎక్కువ తెగులు అదేవిధంగా వైరస్ సమస్య వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందుగా మనం చిన్న మందులతో మొదలుపెట్టి తక్కువ స్ప్రేయింగ్తో పంట దిగుబడి తీయాలనే ఉద్దేశంతో మాత్రమే ప్రతిదీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను 5 ఎకరాల్లో వాడే మందులను, నేను క్షేత్రస్థాయిలో పిచ్చిగా చేసిన మందులను మాత్రమే మీకు తెలియజేస్తాను. దాంతోపాటు రైతులను ప్రతిదీ కూడా వాడి వారి యొక్క అనుభవాన్ని తెలియజేసిన తర్వాత ప్రతిదీ కూడా మీకు తెలియజేస్తాను. సో అడ్డగోలిగా బయో మందుల గురించి అయితే నేను ఏ వీడియోలో చెప్పను, ఓన్లీ గ్రోత్ కావాల్సిన వాళ్ళకు మాత్రమే చెప్తాను. అడ్డగోలుగా ఏ మందైనా సరే మీకు ఇవే మందులు వాడండి, ఇదే మందు పిచ్చిగా చేయమని కూడా రికమెండ్ చేయను. సో ఏ కంపెనీ మందులు తీసుకున్నా పర్వాలేదు, టెక్నికల్ ఉంటే సరిపోతుంది. సో తీసుకునే మందులు కూడా మీరు బ్రాండ్లో తీసుకోండి. ఎందుకంటే ఆదమా కంపెనీ కానీ, టాటా కంపెనీ కానీ, లేకపోతే కొన్ని క్వాలిటీ కంపెనీలను తీసుకోండి, బ్రాండ్ కంపెనీలను తీసుకోండి, నిచ్చో కంపెనీ కానీ. సో మీకు తెలిసిన కంపెనీ ఏదైనా సరే క్వాలిటీ మీకు అనిపించి రిజల్ట్ ఉన్న వాటిని తీసుకోవడం వలన యూజ్ అయితే ఉంటుంది. సో ఇది తేలదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు, తామర పురుగు, నల్లి అన్నీ కూడా కంట్రోల్ అయ్యి, దాంతోపాటు పురుగు ఆకు రంధ్రం చేస్తూ ఉంటుంది కదా, అటువంటి సన్న పురుగు కూడా ఈ ఈథియన్ దీంట్లో సైపర్మిత్రిన్ ఉంటుంది కాబట్టి పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. మొదటి దశలో వచ్చే చిన్న పురుగులు అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి కాబట్టి రసం పీల్చే పురుగులు కంట్రోల్ అయ్యి మొక్క ఆకుముడత సమస్య కంట్రోల్ అయ్యి సైడ్ బ్రాంచెస్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది ఫంగిసైడ్ సమస్యను కంట్రోల్ చేసి మొక్కలో ఉన్న చెడు బ్యాక్టీరియా మొత్తం కూడా కంట్రోల్ చేసి మొక్కకు కావాల్సిన సల్ఫర్ కూడా అందిస్తుంది కాబట్టి మొక్కకు సల్ఫర్ కూడా అవసరం కాబట్టి మొదటి దశలో అయితే ఈ మందులను మాత్రమే పిచికారీ చేయడం జరుగుతుంది. మీరు కూడా మొదటి దశలో 15 రోజుల దశలో కానీ, లేకపోతే 10 నుంచి 12 రోజులకు ముడత సమస్య గమనించినప్పుడు కానీ, పురుగు సమస్య గమనించినప్పుడు మీరు ఇది మందులను పిచికారీ చేయడం వల్ల బాగానే పనిచేస్తుంది. తక్కువ ఖర్చుతో మొదటి స్ప్రే అయితే అయిపోతుంది.
5 ఎకరాల్లో 2 ఎకరాలు మొదగాలు వేయడం జరిగింది. మిగతా 3 ఎకరాలు కొద్దిగా లేత తోట కాబట్టి, అంటే 10 రోజులు తేడా ఉంది కనుక ఫస్ట్ సెకండ్ స్ప్రే ఒకదానికి అయిపోయింది, ఒకదానికి ఫస్ట్ స్ప్రే మాత్రమే అయింది కాబట్టి మీకు 2 రకాల మందులు అయితే చూపించడం జరిగింది. మోనోక్రోటోపాస్ను సల్ఫర్ కానీ, లేకపోతే అందులో సాఫ్ కార్బన్డిజం మాంకోజెబ్ కలిగిన ఫంగిసైడ్ కానీ, మొదటి స్ప్రే మీరు మోనోక్రోటోపాస్ను సల్ఫర్ పిచికారీ చేసినట్లయితే సెకండ్ స్ప్రే ఈథియాన్ను సాప్ రెండు కలిపి పిచికారీ చేసుకోవచ్చు. యూపీఎల్ కంపెనీ సాపు ఫంగిసైడ్ మార్చండి, ఒకే ఫంగిసైడ్ను 2 సార్లు పిచికారీ చేయకూడదు, రైతులు గమనించాలి. నేను ఫస్ట్ సల్ఫర్ను మోనోక్రోటోపాస్ ఒకదానికి వాడాను, సెకండ్ స్ప్రేగా ఈథియాన్ను సాప్ రెండు కలిపి వాడడం జరిగింది కాబట్టి ఫస్ట్ సెకండ్ స్ప్రే అయితే అయిపోయింది కాబట్టి నేను చూపించడం జరిగింది. సో ఈ రెండు కూడా మీరు మొదటి స్ప్రే అయినా వాడుకోవచ్చు, లేదా రెండో స్ప్రే అయినా కూడా మీరు పిచికారీ చేసుకోవచ్చు కాబట్టి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈథియాన్ ఫాస్ఫేట్ అంటే అన్నీ ఒకే టెక్నికల్ కలిగిన కాంబినేషన్ ఉంటాయి కాబట్టి మీకు మోనోక్రోటోపాస్ ఫస్ట్ వాడితే సెకండ్ ఈథియాన్ వాడుకోండి. అందులో మీరు ఒకసారి సల్ఫర్ ఫంగిసైడ్ తీసుకున్న తర్వాతసారి సాఫ్ యూపీఎల్ కంపెనీ వాళ్ళ సాఫ్ ఫంగిసైడ్ కానీ, లేకపోతే మీకు తెలిసిన ఫంగిసైడ్లు కూడా అందుబాటులో ఉంటే అది కూడా వాడుకోవచ్చు. సో ఇదండి ఈరోజు నేను వాడిన ఫస్ట్ సెకండ్ స్ప్రే. మూడో స్ప్రేలో గ్రోత్ కోసం ఏ మందు వాడతానో అది కూడా నేను పూర్తి స్థాయి సమాచారం కూడా నేను వాడిన తర్వాత మాత్రమే చూపిస్తాను.